Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం ఒకసారి. ఈనాడు పత్రిక, పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను పది నెలల్లో చేసి చూపాం. మొత్తం మీద నిన్న వేములవాడ కోడెముక్కుల రాజన్న వేములవాడకు వెళ్ళి అక్కడ బాగానే ప్రతిపక్షాలకు మళ్ళోసారి అరుచుకున్నాడని చెప్పుకోవచ్చు. పదేళ్లలో కేసీఆర్ చేయలేని పనులను పది నెలల్లో చేసి చూపాం. పదకొండు వందల ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాదాంతం? కుట్రలు చేసిన వాళ్ళు ఊచలు లెక్క పెట్టాల్సిందే. మొత్తం మీద కొడంగల్ నియోజకవర్గంలో ఫార్మా కంపెనీ కోసం పదకొండు వందల ఎకరాలు సేకరిస్తామంటే ఎందుకంత రాదాంతం అంటూ రేవంత్ రెడ్డి గారు ధ్వజమెత్తిర్రు. మొత్తం మీద అక్కడ ఏదైతే ఫార్మా కంపెనీ కట్టాలనుకుంటున్నారో అక్కడ పదకొండు వందల ఎకరాల భూమిని సేకరిస్తామంటే ఎందుకంత మీకు కడుపుమంట, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. మొత్తం మీద కుట్రలు చేసిన వాళ్లను ఊచలు లెక్క పెట్టాల్సిందే అంటూ నిన్న గట్టిగానే చెప్పిండు. మళ్ళీ వేములవాడ సభ వేదికపై నడుస్తూ ప్రజలకు అభివాదం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రంలో మహేష్ కుమార్ గౌడ్, ఆది శ్రీనివాస్, కల్వపల్లి సత్యనారాయణ, ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, శ్రీధర్ బాబు అంటూ వార్త వేసుకొని వచ్చింది. వేములవాడ సభలో సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరిక. రాజన్న ఆలయంలో కోడెమొక్కు చెల్లించుకున్న ముఖ్యమంత్రి, ప్రధాన గుడి విస్తరణ పనులకు శంకుస్థాపన. మొత్తం మీద నిన్న వేములవాడ రాజన్న ఆలయాన్ని విస్తరించడానికి నిన్న శంకుస్థాపన చేసిన అక్కడ మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి ఆయనతో పాటు పలువురు మంత్రులు అందరూ నిన్న కోడు కోడెముక్కుల రాజన్నకి కోడలను సమర్పించారు. అనంతరం మీటింగ్ లో మాట్లాడుతూ మొత్తం మీద పదేళ్లలో మీరు చేయలేంది పది నెలల్లో మేము చేసి చూపెట్టినాం, ఎందుకింత మీకు కడుపు మంట అంటూ నిన్న రేవంత్ రెడ్డి గారు బాగానే గరమైన. మళ్ళీ గీగ్ వర్కర్ బిల్లులను పటిష్టంగా రూపొందించండి, విస్తృత సంప్రదింపులతో ప్రజాభిప్రాయాలు తెలుసుకోండి, సీఎం రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ లేఖ అంటూ పన్నెండో పేజీలో వార్త ఇది.
మహారాష్ట్ర జార్ఖండ్లలో భాజపా కూటమిదే మొగ్గు, వెల్లడైన ఎగ్జిట్ పోల్ అంచనాలు. మహాలో అరవై ఐదు శాతం, జార్ఖండ్ మళ్లీ దశల్లో అరవై ఎనిమిది పోలింగ్, అరవై ఎనిమిది శాతం పోలింగ్ అంటూ వార్త చేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ సంస్థలు తమకిష్టం ఉన్నట్టు ఎగ్జిట్ పోల్స్ గతంలో కూడా చెప్పిర్రు, ఇప్పుడు కూడా చెప్తున్నారు. కానీ మొత్తం మీద ఎన్నికల రిజల్ట్ తర్వాతనే ఎవరు గెలిచారు, ఎవరు ఓడారు అనేది తెలుస్తుంది. ఈ ఎగ్జిట్ పోల్స్ ఎన్నో సార్లు తప్పుడు ఎగ్జిట్ పోల్స్ కూడా వచ్చినాయి గతంలో. ఈ ఎగ్జిట్ పోల్స్ ఆధారంగా తీసుకొని మేం గెలుస్తాం మేం గెలుస్తాం అంటూ సంకలు ఏ పార్టీ కూడా గుద్దుకోదు. కాకపోతే తాత్కాలిక ఉపశమనం కోసం మాత్రమే ఈ ఎగ్జిట్ పోల్స్ అంటూ అనలిస్టులు చెప్తున్నారు. మొత్తం మీద ఎగ్జిట్ పోల్స్ లో మహారాష్ట్ర జార్ఖండ్లలో భాజపా కూటమికే మొగ్గు అంటూ చెప్పుకొస్తున్నాయి. అది రేపు కౌంటింగ్ రోజు తెలుస్తుంది ఏ పార్టీ గెలిచిందో, ఏ పార్టీకి ఎంత వచ్చిందో. యుద్ధ భయాలు, కీవ్లో అమెరికా మరికొన్ని దేశాలు రాయబార కార్యాలయాల మూత, యాంటీ పర్సనల్ మైన్స్ వినియోగానికి ఉక్రెయిన్కు అనుమతి ఇవ్వనున్న అగ్రరాజ్యం, రష్యాకు మరిన్ని ఉత్తర కొరియా ఆయుధాలు అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త. లారీ ఢీకొని కాళ్ళు నుజ్జు నుజ్జు, కాపాడమని ప్రాధేయపడినా స్పందించని జనం, ఆసుపత్రికి వెళ్లేలోగా బాధితుడి మృతి అంటూ మూడవ పేజీలోని వార్త. దయచేసి ప్రజలారా, హైవే రోడ్ల పైన కానీ ఎక్కడైనా కానీ ప్రమాదం జరిగితే వాళ్ళు ప్రమాద స్థితిలో ఉన్నప్పుడు దయచేసి అక్కడ ఉన్న ప్రయాణించే ప్రయాణికులు కానీ లేదా ఎవరైనా సహాయం చేసి వాళ్ళకి ఆసుపత్రిలో చేర్పించండి. మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదే చెప్తున్నది. ఇంత ఇంతకు ముందు గతంలో అంటే ప్రమాదాలకు ఎవరైనా గురైతే కేసులు అవుతాయేమో అన్నట్టుగా భయపడే వాళ్ళు, కానీ ఇప్పుడు ఆ భయం అనేది అవసరం లేదు. ఎవరికి ప్రమాదం జరిగినా దయచేసి వాళ్ళకు అత్యవసరంగా ఎమర్జెన్సీ వెహికల్లో ఆసుపత్రిలో చేర్పించండి. వాళ్ళపైన ఎలాంటి కేసులు అనేటివి పెట్టరు. దయచేసి ఆ అపోహలను ప్రజలు అందరూ విడనాడాలి. దయచేసి ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగితే ప్రమాదవశాత్తు అతను అతనికి అతి త్వరలో దగ్గరలో ఉండే ఆసుపత్రిలో చేర్పించండి. దీనిపైన సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొద్దిగా పారితోషికం కూడా ఇస్తున్నది. ఎవరైతే ఆ యాక్సిడెంట్ పాలవుతారో, ప్రమాదానికి గురైతే వారిని వారిని ఎవరికైతే హాస్పిటల్లో చేర్పిస్తారో వారిని ప్రశంస పత్రాలతో పాటు పారితోషికం కూడా అందిస్తున్నది మన కేంద్ర ప్రభుత్వం. దయచేసి ప్రజలారా, లారీ ఢీకొని కాళ్ళు నుజ్జు నుజ్జు, కాపాడమని ప్రాధేయపడినా స్పందించని జనం. దయచేసి ఎవరికి యాక్సిడెంట్లు అయినా కానీ వాళ్లకు వన్ నాట్ ఎయిట్ ద్వారానో లేదంటే హాస్పిటల్లో చేర్పించడం ద్వారానో వాళ్ళను ప్రాణాలను కాపాడిన వాళ్ళం అవుతాం. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేస్తుంది. కాబట్టి దయచేసి ప్రజలారా, అత్యవసరంలో ఎవరన్నా ఉంటే వాళ్లకు దగ్గరలో ఉండే ఆసుపత్రికి తీసుకెళ్ళండి. ఆసుపత్రికి వెళ్లేలోగా బాధితుడు మృతి. మొత్తం మీద కాపాడమని అడిగితే ఎవరు ప్రజలు కాపాడలేదు. తర్వాత కొద్దిసేపటికి అంటే కొద్దిగా లేట్ తీసుకెళ్లే వరకు ప్రాణాలు పోయినాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది మూడో పేజీలో వార్త. స్వయం ప్రతిపాది వెనుక రూపాయలు కోట్ల దందా. జేఎన్టీయూహెచ్ పరిధిలో ఎనభై ఐదు అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలు, వాటిలో నలభై కళాశాలలకు గత మూడేళ్లలోనే అనుమతి అంటూ వార్త చేసుకుని వచ్చింది రెండవ పేజీలోని వార్త ఇది. ఈ క్రమంలో డబ్బులు చేతులు మారినట్టు ఆరోపణలు, విచారణ చేయించే యోచనలో రాష్ట్ర ప్రభుత్వం అంటూ వార్త చేసుకుని వచ్చింది. ఇక్కడ కేసీఆర్ మొక్క కాదు వృక్షం. నిజంగానే కేసీఆర్ మొక్క కాదు, ఒక పెద్ద ముసలి వృక్షం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణలో నేను ఉద్యమకారుణ్ణి, నేనే రాజకీయ పండితుణ్ణి అని చెప్పుకునే ఒక పెద్ద మర్రి చెట్టు అని చెప్పుకోవచ్చు. మొత్తంకు నిన్న రేవంత్ రెడ్డి గారు ఆ మొక్కని పీకి పడేస్తాం, తొలగించనీయమంటే దానికి కౌంటర్ గా హరీష్ రావు గారు పెద్ద వృక్షం అని చెప్తున్నాడు. ముసలైపోయిన వృక్షమే, ముసలైపోయింది కాబట్టి ఆ వృక్షంతో ఎంతైతే యూజ్ అవుతుందో అంత యూజ్ అయిపోయింది అది అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. మొత్తం మీద ఆయనను ప్రజలు గుర్తు చేసుకుంటున్నారనే సీఎం ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. మొత్తం మీద కేసీఆర్ మొక్క కాదు కల్పవృక్షం అని రావు గారు చెప్తున్నారు. ముసలైపోయినటువంటి వృక్షం అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. మొత్తం మీద ఫామ్ హౌస్ కు పరిమితమైండు. ఈ పది నెలల కాలంలో ఒక్కసారి కూడా ప్రతిపక్ష నేతగా అసెంబ్లీలో అడుగు పెట్టలేదు, ప్రజల పక్షాన మాట్లాడలేదు. ఏది ఏమున్నా గానీ మొత్తం మీద ఒక ముసలి చెట్టు అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. లోక్సభ ఎన్నికల సమయంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగ వీడియోలను ప్రదర్శిస్తూ హరీష్ రావు చిత్రంలో గువ్వల బాలరాజ్, శ్రీనివాస్ గౌడ్, ఆల వెంకటేశ్వర్ రెడ్డి, లక్ష్మారెడ్డి తదితరులు అంటూ వార్త వేసుకొని వచ్చింది రెండో పేజీలోని వార్త. ఇక మొత్తానికైతే కేసీఆర్ ఒక ముసలైపోయినటువంటి వృక్షం అంటూ తెలంగాణ ప్రజలు చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద ఇక కేసీఆర్ కా దుకాణం బంద్ అయిపోయింది అంటూ రేవంత్ రెడ్డి గారు స్పష్టంగా క్లియర్ గా చెప్తున్నారు. ఇక్కడ హరీష్ రావు గారు ఏమంటున్నారంటే కేసీఆర్ చిన్న మొక్క కాదు పెద్ద మొక్కనే, అంటే పెద్ద షెట్టే అని చెప్పుకొస్తున్నాడు. తెలంగాణ ప్రజలు కూడా అదే చెప్తున్నారు, ముసలైపోయినటువంటి షెట్టు అంటూ తెలంగాణ ప్రజలు చెప్పుకొస్తున్నారు. మొత్తం మీద ఇక వచ్చే ఎలక్షన్ దాకా బీఆర్ఎస్ పార్టీ అనేది కనుమరుగైపోతుంది అంటూ రేవంత్ రెడ్డి గారు చెప్పుకొస్తే, పార్టీ ఎట్లయితది, మేము పార్టీలోనే ఉన్నాం కదా అంటూ హరీష్ రావు గారు త్రిబుల్ షూటర్ అనే మళ్ళీ చెప్పించుకుంటున్నాడు. మామని ఇక లేపుతూనే ఉన్నాడు, అక్కడ బామర్దిని తొక్కడానికి చూస్తున్నాడు, మామనేమో లేపడానికి చూస్తున్నాడు అంటూ తెలంగాణ ప్రజలు నవ్వుకుంటున్నారు. హరీష్ రావు గారు మీ మాటలు విని. పట్లం నరేందర్ రెడ్డి ఉగ్రవాద, ఆయన అరెస్టు తీరుపై హైకోర్టు ఆగ్రహం. ఆయన ఉగ్రవాది కాదు, మొత్తం మీద పట్లం నరేందర్ రెడ్డి గారు వాకింగ్ కు వెళ్తే అక్కడి నుంచి అరెస్ట్ చేసిర్రు అంటూ చెప్పుకొని వచ్చిండు తన తరపున ఉన్నటువంటి లాయరు. మొత్తం మీద ఇంటికాడ ఉంటే ఇంటి నుంచి అరెస్ట్ చేయాలి కదా, ఆయన ఉగ్రవాద అంటూ కోర్టు చెప్పుకొచ్చింది అంటూ రెండవ పేజీలో వార్త వేసింది ఇది. గతంలో పదేళ్ల కాలంలో కాక హయాంలో రేవంత్ రెడ్డి గారికి అర్ధరాత్రి రెండు గంటలకు పోలీసులు తలుపులు బద్దలు కొట్టి ఇంట్లో నుంచి బెడ్రూమ్ లో నుంచి తీసుకెళ్లిరు, ఆయన పెద్ద ఉగ్రవాద అని గతంలో కూడా ఎన్నోసార్లు చెప్తే కాక ప్రభుత్వం అప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు మొత్తం మీద వార్తలు ఎట్లున్నాయంటే మేం చేస్తే సంసారం, వేరోళ్ళు చేస్తే వ్యభిచారం అన్నట్టుగా ఉన్నది. మొత్తం మీద ప్రజలు, సామాన్య ప్రజలకు ఏదైతే దారిద్ర రేఖకు దిగువనున్నటువంటి ప్రజలకు ఆరుకు ఆరు పథకాలు వందకు వంద శాతం వాళ్ళకు అందుతున్నాయి. వీళ్ళకు కడుపు మంట ఏంది అని అంటే మా ఉనికి ఉండదని ప్రతిపక్షాలు మొత్తం మీద గాయగత్తర చేసి ఏదో ఒకటి చేద్దాం అని అనుకుంటున్నారు. కానీ తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. తెలంగాణ ప్రజలు యువలు ఎవరు, ఏ పార్టీ ఎలాంటిదో, ఏ ప్రభుత్వం ఎట్లుంటదో మొత్తం మీద తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. గతంలో ఆర్టీసీ ఉద్యోగులను ఏ రకంగా మీరు హింసించిర్రో ఆర్టీసీ డిపార్ట్మెంట్ ని అడిగితే తెలుస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా మీరు ఎట్లయితే హింసించిర్రో నిరుద్యోగులకు తెలుస్తుంది. గత పదేళ్లలో ఎట్లుండెనో ఇప్పుడు పది నెలల్లో ఎట్లుందో వీళ్ళకి అడిగితే తెలుస్తుంది అంటూ తెలంగాణ ప్రజలు గుసగుసలు అనుకుంటున్నారు. మొత్తం మీద తెలంగాణ ప్రజలు ఏమనుకుంటున్నారో ఒక్కసారి వినండి, జనాల్లోకి వెళ్ళి ప్రజల్లోకి వెళ్ళి వినండి అంటూ తెలంగాణ ప్రజలు చెప్పుకొస్తున్నారు. ఢిల్లీపై పొగ పట్టిందెందుకు? వాయు కాలుష్యం నుంచి దేశ రాజధానిని కాపాడుకోలేమా? తాత్కాలిక పరిష్కారాలు తప్ప శాశ్వత చర్యలేవి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లిప్త అంటూ వార్త చేసుకుని వచ్చింది. ఢిల్లీ నగరాన్ని బుధవారం కమ్మేసిన కాలుష్య మేఘం అంటూ వార్త చేసుకుని వచ్చింది. మొత్తం మీద ఇప్పటి నుంచి కాదు, ఢిల్లీ మొత్తం ఇప్పటికిప్పుడు కాలుష్యాన్ని తగ్గించడం అంటే అది సాధ్యమయ్యే పని కాదు. మెల్లిమెల్లిగా దాన్ని కాలుష్యాన్ని తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ అంటే వాహనాలు కానీ, ఆ తర్వాత ఫ్యాక్టరీలు కానీ, ఆ తర్వాత భూగర్భ జలాలను కానీ, ఆ తర్వాత చెత్త చెదారాన్ని మొత్తం వీటిని అన్నిటిని తగ్గిస్తేనే కాలుష్యానికి మేలు చేసినట్టు అవుతుంది. ఒకేసారి తగ్గించడానికి అవకాశం లేదు ఇక్కడ. కాబట్టి ప్రతి దానిపైన నజర్ వేస్తూ నజర్ వేస్తూ తగ్గిస్తూ తగ్గిస్తూ వస్తే ఫ్యూచర్ లో తగ్గించడానికి అవకాశాలు ఉంటాయి. అవకాశం లేదన్నట్టు కాదు, ఉంటది. ఇలాగే చైనాలోని లోని బీజింగ్ సిటీలో కూడా ఇలాగే ఉండేది. కానీ ఇప్పుడు మొత్తానికి మొత్తం ఇలాంటి కాలుష్యం లేకుండా మొత్తం నగరం అంతా క్లీన్ అయిపోయింది. అంటే మన చేతుల్లోనే ఉంటది. దయచేసి ప్రజలు కూడా, అక్కడ నివసించే ప్రజలు కూడా వాహనాలను తగ్గించాలి, కాలుష్యాన్ని తగ్గించాలి అంటూ దేశ ప్రజలు కోరుకుంటున్నారు. మొత్తం మీద కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.